హైదరాబాద్ లో largest CREDAI non stop property show ఈ నెల రెండు మూడు నాలుగు తేదీల్లో హైటెక్ సిటీ హైటెక్స్ లో.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటనకు వెళ్లారు. అమెరికాలోని న్యూయార్క్ ఎయిర్పోర్ట్లో సీఎం రేవంత్ రెడ్డికి అభిమానులు గ్రాండ్ welcome చెప్పారు. పది రోజుల పాటు అమెరికాలో పర్యటించనున్న సీఎం నేడు న్యూయార్క్లో ఎన్ఆర్ఐలతో రేవంత్ సమావేశం కానున్నారు. ఇక్కడ పర్యటన ముగిసిన తర్వాత దక్షిణ కొరియాకు రేవంత్ బృందం వెళ్లనున్నారు. ఈ పర్యటనలో భాగంగా పలు కంపెనీలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు చేసుకోనుంది. అయితే సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పెట్టుబడుల కోసం సీఎం రేవంత్ రెడ్డి విదేశాలలో పర్యటించడం ఇది రెండవసారి. తెలంగాణ రాష్ట్రానికి కొత్త పెట్టుబడులు తీసుకువచ్చేందుకు అమెరికా పర్యటనకు సీఎం రేవంత్ వెళ్లారు. ఆయనతో పాటు IT మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ శాంతికుమారి ఉన్నారు. పర్యటనలో భాగంగా ఎనిమిది రోజులు అమెరికాలో, రెండు రోజులు దక్షిణ కొరియాలో పర్యటించనున్నారు.
Everybody move back! Move over! Move over! Move over! Move over!
Back up! Back up! Back up! Yo, yo, my, give me my flowers. I need my flowers.
Back up. No. That's it. Let's go, let's go, let's go. Rahul. Everybody move back!
Everyone move back!
Back up! Everybody move back up!
Back up! Back up! Back up!
You need to back up!
Back up! Back up!
Man, you guys gotta step back a little bit. Everybody move back up.
Side. Side.
Sir, back up, back up.
Jai Revantana! Jai Revantana! Jai Revantana!
Back up.
Back up! Back up! Back up!
Guys, one second, one second.
Back up!
We are here.
Back up!
Blue vehicle, blue vehicle.
Back up! Back up!
Let him go in first.
Get in first.
Stay on the curb.
One, one, one second.
Hello, hello, hello. Behind the barrier.
Good.
Back up, back up.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.